హలో హాయ్, గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తా. గోరుచిక్కుడుకాయ అయితే మనం ఈ సైజులో కట్ చేసుకొని కడుక్కోవాలి. ఇప్పుడైతే కడాయిలు పెట్టుకొని మనం సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర ఆవాలు వేసుకుందాం సరిపడా. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకుందాం, కలుపుకోవాలి. ఇప్పుడు మన పచ్చిమిర్చి అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు అల్లం వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా మనం అల్లాన్ని ఫ్రై చేసుకోవాలి. సరిపడంత పసుపు వేసుకుందాం. వేసుకొని కలుపుకున్నాం. ఇప్పుడైతే మనం గోరుచిక్కుడుకాయ మనం కడుక్కొని మంచిగా వేసుకుందాం, కలుపుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని మనం ఆయిల్లో మంచిగా గోరుచిక్కుడుకాయను ఫ్రై కానియాలి. ఇలా కలుపుకొని మనం మూత పెట్టుకుందాం. మూత తీసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఇప్పుడైతే మనం టమాటా వేసుకోవాలి. ఒక టమాటా వేసుకొని కలుపుకున్నాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత తీసుకొని సరిపడంత కారం వేసుకుందాం. సరిపడంత ఉప్పు వేసుకుందాం. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం. కలుపుకుందాం. ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాం. అయితే మనం మూత తీసుకొని కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. మన గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
మన గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా.